ప్రొద్దున్నే లేచి చూస్తే ఇలా కనిపిస్తే ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా చాలా ఫీల్ అవుతాను. నా కళ్ళల్లో అయితే కన్నీళ్ళు గిర్రని తిరిగాయి. చూస్తున్నారు కదా, ఎంతో కేర్ఫుల్గా పెంచుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ అనమాట. నేనైతే ఇవి గుమ్మం ముందే పెట్టుకుంటాను. కొత్తగా వేసిన ఏ మొక్క అయినా సరే డోర్ తిన్నగా పెట్టుకుంటాను, ఎందుకంటే దానికి కొంచెం కేర్ చేయాలి కాబట్టి. ఇలా
మూగజీవాలంటే ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు, కానీ ఇలాంటివి జరిగినప్పుడు అయితే చాలా బాధ అనిపిస్తుంది వాటిని తలంచుకుంటే.
ఈ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా మనకి రెగ్యులర్గా అవసరం అవుతూ ఉంటాయి కాబట్టి నేను ఇంటి ముందే పెట్టుకుంటాను. ఇక్కడ చూసారా కరివేపాకు మొక్క. మీరు ఎప్పుడైనా కరివేపాకు మొక్క బాటిల్లో పెంచారా, వేస్ట్ బాటిల్లో? నాకైతే ఇలాంటివి చాలా చాలా ఇష్టం, చిన్న చిన్న వాటిల్లో పెంచడం. నా గార్డెన్లో అత్యవసరమైన మొక్కలు కూడా నేను ఇలాగా వేస్ట్ బాటిల్లో పెంచుకుంటూ ఉంటాను. ఇక్కడ జరిగిన సీన్ ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. రాత్రి పందికొక్కులు వచ్చి ఇలా చేసాయన్నమాట. కుండీలని పడగొట్టేసి కుండీల్లో ఉన్న మొక్కలన్నీ బయటికి లాగేసి నానా రభస చేశాయి. మా ఏరియాలో ఉన్న పందికొక్కులు ఎంత బలమైనవో దీన్ని బట్టి అర్థమవుతుంది కదా. మా చుట్టూరు అన్ని ఖాళీ ప్లేసెస్ ఉంటాయి, పెద్ద పెద్ద ప్లేసెస్ అన్నమాట, పెద్ద పెద్ద స్థలాలు. అవన్నీ ఖాళీగా ఉండడం వల్ల ఇంకా పందికొక్కులు ఎలకలు చాలా ఎక్కువ. అవి ఇలా ఎక్కడైనా మొక్కలు కనిపిస్తే వాటిపైన విజృంభిస్తాయి అన్నమాట. నేనైతే ఇలా ఇటుకలు రాళ్ళు కూడా పెట్టుకుంటూ ఉంటాను మొక్క మొదలు భాగంలో. పొరపాటున పెట్టలేదంటే ఇంకా కుండీ ప్రశ్నార్థకమే. ఇక ఈ పూట అన్నం కూడా సహించదు. మొక్కలు పెంచే వరకు తెలుస్తుంది ఇలాంటి సీన్ చూస్తే ఎంత బాధ వస్తుందో.
మీరు ఇలాంటి బాధను ఎప్పుడన్నా అనుభవించారా?